ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధక శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమస్తుతే. ఈరోజు మనము జాతకంలో ప్రతి మనిషి పుట్టినప్పటి నుంచి నూట ఇరవై ఒక విధములుగా మరణాలు, అందులో నూట ఇరవై గండ మరణాలు, ఒకటి కాలమరణం. ప్రతి మనిషికి ఎనిమిదో స్థానం, లగ్నం నుంచి ఎనిమిదో స్థానము మరణ ఆయుస్థానం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, ఎనిమిదో స్థానము ఇది ఆయుస్థానము జాతకంలో ఇవ్వడం జరిగింది ప్రతి మనిషికి. అయితే ప్రతి మనిషి కాలమరణాన్ని తప్పించుకోలేడు, కానీ నూట ఇరవై గండ మరణాన్ని తప్పించుకోగలడు. అది జాతకం ప్రకారం. జాతకం ప్రకారం ప్రతి మనిషికి నూట ఇరవై సంవత్సరాలు ఆయుస్సు ఇవ్వడం జరిగింది. అందులో వివిధ కారణాల వల్ల నూట ఇరవై గండ మరణాలు ప్రతి మనిషికి ప్రతి సంవత్సరానికి ఒక గండ మరణం వస్తుంది. ఒకటి కాలమరణం, బ్రహ్మ రాసిన రాత కాలమరణం. ఆ మరణాన్ని మనము ఆపలేము. కానీ నూట ఇరవై గండ మరణాన్ని జాతకం ప్రకారం తప్పించుకోగలం. ఈ గండ మరణాలు ఎప్పుడు వస్తాయి అంటే ప్రతి మనిషికి ఎనిమిదో స్థానం, ఎనిమిదో స్థానంలో రెండు కన్నా ఎక్కువ పాపగ్రహాల కలవడం వల్ల, లేదా పాపగ్రహాల దృష్టి ఉండడం వల్ల, లేదా లేదా మూడు పాపగ్రహాలు ఏదైతే అష్టక వర్గంలో వచ్చినప్పుడు అక్కడ అష్టక వర్గంలో తక్కువ బిందువులు ఉండి సర్వ అష్టక వర్గంలో తక్కువ బిందువులు ఉన్న రాశిలో వచ్చినప్పుడు మనకు అప్పుడప్పుడు గండాలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడొస్తాయి గండ మరణాలు అంటే మనకు గడియారంలో ముళ్ళు, ఆ మూడు ముళ్ళు ఒకటేసారి కలిసినప్పుడు, పన్నెండులో కలిసినప్పుడు టంగుమని ఎప్పుడు వస్తుందో శబ్దము, అదేవిధంగా మనకు పాపగ్రహాల దృష్టి లేదా ఎనిమిదో స్థానంలో పడడం, లేదా పాపగ్రహాలు ఒకటేసారి మీ జన్మజాతకంలో కలవడము, దృష్టి లేదా కలవడము, లేదా సర్వాష్టక వర్గంలో ఏదైతే బిందువులు తక్కువగా ఉన్నప్పుడు ఆ గ్రహాలు వచ్చినప్పుడు ఈ విధమైన గండాలు వస్తూ ఉంటాయి. అప్పుడు మనము ఏ అదేవిధంగా కాకుండా ఆరో గ్రహ భావాధిపతి ఎనిమిదో భావాధిపతి దశ అంతర్దశలోను, ఆరో భావాధిపతి మహాదశ, ఎనిమిదో దశాధిపతి అంతర్దశ, లేదా ఎనిమిదో అధిపతి మహాదశ, ఆరో అధిపతి అంతర్దశలో ఇటువంటి గండమరణాలు వస్తూ ఉంటాయి. కాబట్టి అప్పుడు మనం జాతకం చూసి ఆ గ్రహాలకు శాంతి, ఆ గ్రహ అది దేవతలకు పూజలు చేయడం వల్ల ఇటువంటి కా గండమరణాలను తప్పించుకోవచ్చు. ఒక మనిషికి ఆయుష్ ఎనభై సంవత్సరాలు ఉందనుకుంటే అతను ఏదో గండ మరణాల వలన గండం వలన అరవై సంవత్సరాలకు మరణిస్తే ఇరవై సంవత్సరాలు అతని ఆత్మ భూమిపైనే సదా సంచారి సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి మనము గండమరణాలు కాలమరణాలను గురించి తెలుసుకొని గండం ఎప్పుడు వస్తుందో అది మనము తప్పించుకోవడం. భారీ వర్షం వస్తుంది, వరదలు వస్తున్నాయి అంటే దాని ఇంట్లో ఉండి ఎట్లా తప్పించుకోగలమో అదేవిధంగా గండాన్ని కూడా మనము దూర ప్రయాణము, ఒకటేసారి మూడు గ్రహాలు దృష్టి వస్తున్నప్పుడు లేదా ఒకటేసారి పాపగ్రహాలు మీ జాతకంలో కలుస్తున్నప్పుడు దూర ప్రయాణాలు కానీ ఇక్కడ వెళ్లకుండా లేదా ఆ గ్రహాలకు శాంతి చేయడం వల్ల మనము ఈ గండ మరణాలను తప్పించుకోవచ్చు. ఒకసారి నారద మహర్షి శివుణ్ణి అడిగినప్పుడు, ఓ మహేశ్వర, మానవుడు ఏ విధమైన బాధలు వచ్చినప్పుడు ఎలా అంటే ప్రతి మనిషి పుట్టినప్పుడు అతని తలరాతను నేను ఒక జాతక రూపంలో ఇవ్వడం జరిగింది. అదే తన డెస్టినీ, ఏ విధంగా ఏ విధమైన జీవితాన్ని గడపాలి, ఏ విధం తన రాబోయే కాలంలో ఏ విధంగా ఉంటుంది అని చూసుకొని తను బ్రతకడానికి నేను పుట్టినప్పుడే జాతకాన్ని రాసి అతనికి కూపన్లాగా పంపిస్తాను అని అన్నాడు నారద మహర్షితో పరమేశ్వరుడు. అయితే దేవీ దేవతలు భైరవ తంత్రంలో దేవీ దేవతలకు ఏ విధమైన పూజలు చేయాలి, మనిషికి వచ్చే సమస్యల నుంచి ఏ విధమైన ఆ సమస్యను తీర్చుకోవడానికి పూజలు చేయాలి అనేది రాయడం జరిగింది. శివుడు భైరవుని పిలిచి ఆ భైరవ తంత్రంలో దేవీ దేవతల ప్రీతి కోసం ఏ విధమైన పూజలు చేయాలి, మనకు గండాలు వచ్చినప్పుడు అపాయాలు వచ్చినప్పుడు ఏ విధమైన పూజలు చేసి ఆ అపాయాల నుంచి మనము బయటపడాలి అనే పూజ విధానాన్ని పరమశివుడే భైరవుని పిలిచి రాపేయడం జరిగింది. కాబట్టి మనము భైరవ తంత్రంలో ఏ విధమైన పూజలు చేయాలి, మనకు గండాలు వస్తున్నాయి, మనకు ప్రతి మనిషికి లగ్నం నుంచి ఐదో స్థానంలో ఇష్టదేవత ఉంటుంది. ఆ ఇష్టదేవతను నిత్యం పూజించడం వల్ల మనకు ఈ గండకాలం లేకుంటే కులదేవత, లేకుంటే ఇటువంటి గండమరణాల నుంచి మనకు ఆపద నుంచి కాపాడే దేవి బగలాముఖి, బగలాముఖి పూజ చేయించుకోవడం. అయితే ఫస్ట్గా మనకు ఎప్పుడు ఈ గండ మరణాలు వస్తాయి, ఎప్పుడు మనకు అనేది చూసుకోవడం. మనకు సదా ఇప్పుడు ఈ గడియారం పన్నెండు ఇది అనుకుంటే సదా తిరుగుతూ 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 మూడు ముళ్ళు ఒకటేసారి, గంట ముళ్ళు, నిమిషాల ముళ్ళు, సెకండ్ ముళ్ళు ఒకటేసారి కలిసినప్పుడు గంట ఎట్లా కొడుతుందో ఆ విధంగా మనకు ఎప్పుడు వస్తుంది అనేది జాతకం వల్ల తెలుస్తుంది. ఇప్పుడు మంచి కాలం కాదు, నీకు ఎనిమిదో దశ భావాధిపతి దశ నడుస్తుంది, అప్పుడు ఆరవ భావాధిపతి అంతర్దశ నడుస్తుంది. నీవు దూర ప్రయాణాలు చేయకూడదు, నీవు పెద్ద పెద్ద భారీ పనులు చేయకూడదు, నష్టపోతావు. ఈ విధమైనగా మనము జాతకం ద్వారా తెలుసుకోవచ్చు. అదేవిధంగా నేను చెప్పిన ప్రతి వీడియో చాలా ఇంపార్టెంట్ కాబట్టి అన్ని వీడియోలను క్లుప్తంగా వినండి. ఒకసారి క్లుప్తంగా విని చూడండి అన్ని వీడియోలు, ఎందుకంటే ఎవరు చెప్పని విధంగా మనము. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్లో కూడా ఉంది, యూట్యూబ్ ఛానల్లో మనకు Panchamukha Anjaneya swamy యూట్యూబ్ ఛానల్లో అన్నీ క్షుణ్ణంగా ఒకసారి కాన్సన్ట్రేషన్తో ప్రతి వీడియో వింటే మీకు అర్థమైపోతుంది జాతకం ఏ విధమైన ఏ విధంగా మనకు గండాలు వస్తాయి, మంచిగా వస్తాయి. నేను ప్రశ్నలకు జవాబులు అనే వీడియోలో చెప్పడం జరుగుతుంది, చెప్పడం జరిగింది. రామ్ చరణ్ గారికి కవలలు పుట్టరా అంటే మనకు జాతకమే చూపుతుంది పుట్టబోయేది ఎలా అనేది. అలా మనము క్షుణ్ణమైన శాస్త్రీయ విధమైన జాతకం నేర్చుకోవడం జరిగింది అన్నమాట. మనకు ఏం జరుగుతుంది ముందల అనేది తెలుసుకోవడమే మన జాతకం. నీకు ముందల ఏమున్నది, జాతకం జ్యోతి వెలుగుతూ ఉంటే నీకు ముందల ఏం కనిపిస్తుంది అనేది శాస్త్రీయమైన జాతకం నేర్చుకున్న వ్యక్తికి మొత్తం తెలుస్తుంది. కాబట్టి నేను చేసిన ప్రతి వీడియో ప్రతి వీడియోని మళ్ళీ మళ్ళీ చూడండి. ఎందుకంటే అది నేను దాదాపుగా పదిహేను సంవత్సరాలు కష్టపడి పదిహేను సంవత్సరాలు నిరంతరం ప్రతిరోజు ఇరవై పద్నాలుగు గంటలు కష్టపడి చదివి వివిధ దేశంలోనే వివిధ గురువుల దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని ఒక్కొక్క అపాయింట్మెంట్కు ఆరు నెలలు ఆగి తీసుకొని వాళ్ళ దగ్గర కొన్ని సలహా సూచనలు తీసుకొని అదేవిధంగా దేశం మొత్తం తిరిగి ఏ విధమైన పూజలు నడుస్తున్నాయి, ఏ విధమైన పూజల వల్ల మనిషికి ఆపదల నుంచి కాపాడుకోవచ్చు, మనిషికి ఏ విధమైన ఆపదలు వస్తాయి అనేది నేను తెలుసుకోవడం జరిగింది. నేను ఎప్పుడూ భారతదేశ సంచారం చేస్తూ ఉంటాను. వివిధ ప్రాంతాలకు వెళ్ళి ఎక్కడెక్కడ గురువులను అపాయింట్మెంట్ తీసుకొని రెండు మూడు నెలలు ఆగి ఇక్కడ కలిసి కన్సల్టెంట్ తీసుకొని ఎంత డబ్బులైనా పెట్టి అతని దగ్గర కొన్ని విషయాలను చెప్పడం, ఈ విధమైన గండాలు ఒకే ఏదైనా డౌట్ వచ్చినప్పుడు తెలుసుకొని నేను దేశంలో ప్రతి ప్రాంతానికి వెళ్తూ ప్రతి దేవాలయం దేవాలయ ప్రత్యేకత ఏమిటి, ఇక్కడ పూజలు చేస్తే ఏ విధమైన మనకు ఫలితాన్ని ఇస్తుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవ్వరికి చెప్పని విధంగా శాస్త్రీయమైన సోది చెప్పకుండా ఏదో ఒక్కొక్కటి గంట గంటలు చెప్తూ ఉంటారు సోదులు, ఆ దాంట్లో ఏ విషయము ఉండదు.
కానీ నా ప్రతి ప్రతి వీడియోలో చాలా ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. అవి ఒకసారి చూడ చూసి వినండి. జాతకం అంటే మూఢనమ్మకం కాదు, జాతకం అంటే శాస్త్రం. మనకు పుట్టినప్పుడే మనకు పరమశివుడు ఇచ్చిన డెస్టినీ, నీవు జీవితంలో ఎలా బతకాలి, కూపన్ లాంటిది, నీ వెలుగు బాటసారి ఎలా బతకాలి, ఎప్పుడెప్పుడు గండాలు వస్తాయి, ఎప్పుడెప్పుడు కష్టాలు వస్తాయి, దాన్ని ఎట్లా తప్పించుకోవడం అనేది మనకు భైరవతంత్రంలోని గ్రంథంలో రాయడం జరిగింది. కాబట్టి ఆ విధమైన పూజా విధానాలను అనుసరించి మనము ఈ నూట ఇరవై గండ మరణాలను ఈజీగా తప్పించుకోవచ్చు. కానీ బ్రహ్మ రాసిన కాలమరణాన్ని తప్పించుకోలేము. అయితే ప్రతి మనిషికి ఆయుష్ నూట ఇరవై సంవత్సరాలు ఉంటుంది. కానీ బ్రహ్మ రాసిన రాత అందులో ఎంత ఉందన్నది జాతకం వల్లనే తెలుసుకోవచ్చు. ఒక్కొక్కరికి అల్పాయుస్సు అరవై నలభై సంవత్సరాలు, మధ్య ఆయుస్సు ఎనభై సంవత్సరాలు, దీర్ఘాయుస్సు ఎనభై నుంచి నూట ఇరవై సంవత్సరాలు, ఇలా మనకు జాతకం వల్ల తెలుస్తుంది. అయితే ఈ నూట ఇరవై గండమరణాలను ఈజీగా మనము తప్పించుకోవచ్చు. కానీ బ్రహ్మ రాసిన కాలమరణాన్ని మనము తప్పించుకోలేము. అదేవిధంగా నేను అన్ని తప్పించుకొని నూట ఇరవై సంవత్సరాలు బతికిస్తా అని చెప్పడం లేదు. ఎందుకంటే మనకు మెడికల్ షాప్ ఉంటుంది. మెడికల్ షాప్లో అన్నీ అన్ని మెడికల్ టాబ్లెట్లు మనకు వివిధ రోగాలకు పనికొచ్చాయి. కానీ అన్ని టాబ్లెట్ ఒక మనిషి వేసుకోలేడు. ఏదైతే డాక్టర్ రాస్తాడో ఆ టాబ్లెటే వేసుకుంటా వేసుకుంటే మంచిది. అదేవిధంగా అన్ని టాబ్లెట్ నేను వేసుకుంటా అంటే ఏదో రియాక్షన్ కావడం లేక మరణించడం. అదేవిధంగా ఈ గురువుల దగ్గర ఆ గురువుల దగ్గర తిరగడం, ఇక్కడ మంచి జరుగుతుంది, అక్కడ మంచి జరుగుతుంది, ఇక్కడ వస్తే మొత్తం అన్ని సమస్యలు తీరిపోతాయి, అన్ని సమస్యలకు ఇది ఒకటే కారణం అని చెప్తూ ఉంటారు ఈ గురువులు ఆ గురువులు ఏదో ఒక బిజినెస్ పెట్టుకొని. కానీ మల్టీపర్పస్ కట్టిన హాస్పిటల్ కూడా ఒక పెద్ద పెరే పెరిగా పెద్ద పెద్ద డాక్టర్లు ఉంటారు అక్కడ. గుండె డాక్టర్లు, ఆపరేషన్ చేసే డాక్టర్లు, మెదడు డాక్టర్లు, కిడ్నీ డాక్టర్లు, ప్రతి ఫిజిషియన్లు ఉంటారు. కానీ అక్కడ ఆ మల్టీపర్పస్ హాస్పిటల్లో ఒక మార్చురీ కూడా కట్టి ఉంటారు. ఎందుకంటే ప్రతి పేషెంట్కి మేము బతికించలేము అనే దాని అర్థం. అంటే ప్రతి సమస్యకు పరిష్కారము లేదు అని అర్థం అన్నమాట. ప్రతి పరిష్కారము అని ప్రతి పరిష్కారానికి అంటే మీ ఆ పరిష్కారం ఉంటుందా లేదా, ఆ పరిష్కారానికి పరిహారం ఉందా లేదా అని జాతకం వల్ల తెలుసుకోవచ్చు. కానీ ప్రతి ప ప్రతి విషయానికి పరిష్కారం ఉండదు. కొన్ని అది మీ జాతకం ద్వారానే తెలుస్తుంది. కాబట్టి అనేక విధమైన మూఢనమ్మకాలను నమ్మకుండా మీరు శాస్త్రీయమైన జ్యోతిష్యం నేర్చుకున్న పండితుల దగ్గర వెళ్ళి మీరు తెలుసుకొని ఎప్పుడు ఏం జరుగుతుంది, ఏ గ్రహం బలహీనంగా ఉంది, దాన్ని బూస్ట్ చేయడం అన్నమాట. బూస్ట్ అంటే మనకు బలహీనంగా ఉన్నప్పుడు మనకు ఏదో ఒక టాబ్లెట్, విటమిన్స్ తక్కువ కావడం, దాన్ని ఎట్లా డాక్టర్లు ఇచ్చి మనకు ఆరోగ్యంగా బూస్ట్ చేస్తారో అదేవిధంగా మనకు ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, అవి ఏ స్థానంలో, పాపగ్రహ స్థానంలోనా లేదా పాపక్షేత్రంలోనా, పాపగ్రహాలతో కలిసి ఉన్నాయా అనేవి దుస్థానాల్లో ఉన్నాయా తెలుసుకొని ఆ గ్రహాలను బూస్ట్ చేస్తే మనము జీవితంలో కష్ట నష్టాలు రాకుండా హాయిగా జీవించడానికే మనకు పరమశివుడు ఇచ్చిన జ్యోతిష్యం. వేదాలను జ్యోతిష్యాన్ని రచించింది పరమశివుడే. కానీ వేదవ్యాసుడు తర్వాత వేదాలను విభజించడం విభజించడం జరిగింది. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ విధంగా విభజించడం జరిగింది. కానీ వేదాలను వేదాలకు కన్నే జ్యోతిష్యం. కాబట్టి జ్యోతిష్య శాస్త్రము ఒక పురాతనమైన అద్భుతమైన శాస్త్రం. మనకు ముందు ముందు ఏం జరుగుతుందన్నది ఈజీగా తెలుసుకొని మనము హాయిగా బతకడానికే పరమశివుడిచ్చిన ఒక మంచి మార్గం అన్నమాట. కాబట్టి ఈ జ్యోతిష్యము చాలా శాస్త్రీయమైన జ్యోతిష్యము. అదేవిధంగా మనము ఎప్పుడైతే ఆపదలు వస్తాయో ఆపదల నుంచి ఎట్లా మనము తప్పించుకొని వెళ్ళడము అనేది మనకు జ్యోతిష శాస్త్రంలో క్లియర్గా కనిపిస్తుంది. ప్రతి మనిషికి నూట ఇరవై విధములుగా మరణాలు, అందులో నూట ఇరవై మరణాలు గండ మరణాలు. కాబట్టి మనము ఈ గండ మరణాలను ఈజీగా తప్పించుకొని మనము కాలమరణాన్ని ఎలా తప్పించుకోలేము. కాబట్టి సుఖ సంతోషాలతో ఉండాలని ఈ ఈరోజు ఈ వీడియో చేయడం జరిగింది.
కాబట్టి అందరూ ఆదరించి అందరూ మీ దగ్గరలో ఉన్న జ్యోతిష్య పండితుని సంప్రదించి చాలా ఎప్పుడైతే సమస్య వస్తుందో దానికి పరిహారాలు చేపించి సుఖ సంతోషాలతో ఉంటారని. అదేవిధంగా నేను చాలా వీడియో చాలా చాలా మంచి మంచి వీడియోలు చేయడం జరిగింది. కాబట్టి అవి మళ్ళీ మళ్ళీ చూసి అది గమనించండి. ఒకసారి ఏదో టూకీగా చూడక కాన్సన్ట్రేషన్తో చూడండి, అప్పుడు అన్ని విషయాలు మీకు అర్థమవుతుంది. ఈ జ్యోతిష్యం మీద మూఢనమ్మకం కాకుండా ఒక నమ్మకం అనేది వస్తుంది. ఎంత కరెక్ట్ అనేది మనకు ముందు చెప్పే విధంగా మనకు జ్యోతిష్య పండితునికి ఏ విధమైన థింకింగ్ ఉండాలి, ఒక మనిషి ఒక భక్తుడు వచ్చినప్పుడు ఏ విధంగా అతనికి చెప్పి ఈ ఏదేమైనా తనకు గండాలు లేదా ఒక సమస్య ఏ విధంగా వస్తుంది, ఏ గ్రహం వల్ల సమస్య వచ్చి పడ్డది, ఆ సమస్యని ఎలా తొలగించడం, డాక్టరు మంచి ఉన్న డాక్టరు ఒక పేషెంట్ వెళ్ళినప్పుడు ఏ విధమైన అతనికి చూసి ఏ విధమైన టాబ్లెట్ ఇచ్చి ఆ వ్యాధిని ఎట్లా నయం చేస్తాడో ప్రతి ఈ జ్యోతిష పండితులు కూడా మంచి పండితులు ఆ ఏ విధమైన సమస్య వచ్చింది, ఆ సమస్య నుంచి ఎట్లా తీర్చాలి అనేది మనం జ్యోతిషంలో శాస్త్రీయమైన జ్యోతిషం నేర్చుకొని వాళ్ళకు చెప్పడం ద్వారా ప్రజల్లో నమ్మకం కలుగుతుంది. అదేవిధంగా ప్రజలకు నమ్మకం కలిగే విధంగా మనం జ్యోతిష్యం చేసి, ఇది జ్యోతిష్యం మనకు నరేంద్ర నరేంద్ర మోడీ యోగా అనేది పూర్వకాలంలో ఉండేది, ఇప్పుడు ఎట్లా ప్రవేశించిందో ఇంకా రాబోయే కాలంలో జ్యోతిష్య శాస్త్రం ఒక పాఠాలుగా బుక్కుల విధంగా మనకు సిలబస్గా పెట్టే అవకాశం కూడా ఉంది ముందుందు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో జ్యోతిష్యాన్ని చాలామంది నమ్మడం, మొగ్గు చూపడం జరుగుతుంది. కానీ దానికి ఆసరా చేసుకొని మన జ్యోతిష పండితులు ఏదో ఏదో విధంగా ఏదో ఒకటి చెప్పి తోలిస్తూ వాళ్ళకు ఆ పనులు కాకపోవడం అట్లా కాదు. ప్రతి మనిషికి ఏ విధమైన సమస్య వస్తుంది అని క్షుణ్ణంగా పరిశీలించాలి. పరిశీలించి దానికి జ్యోతిష్యం నేర్చుకోవడమే కాదు, దానికి పరిహారం కూడా ఉండాలి. ఒక డాక్టరు ఈ వ్యాధి ఉంది అని చెప్పడం కాదు, ఆ వ్యాధికి పరిష్కరించే మందులు కూడా అతనికి తెలిసి ఉండాలి. అదేవిధంగా జ్యోతిష పండితుని కూడా నీకు ఏ సమస్య వచ్చింది, ఆ సమస్యకు పరిష్కరించే పరిహారం కూడా జ్యోతిష పండితుడు నేర్చుకొని ఉండాలి. కాబట్టి ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. చాలా మంచి వీడియో, అందరూ చూసి ఆదరించగలరని మనవి చేసుకుంటున్నాను.